ఈ టాపిక్ గురించి మాట్లాడితే ఇప్పుడు ఇట్లాంటి సినిమాలు తీసినప్పుడు ఎంతో మనోధైర్యం ఉండాలి, ఎలా తట్టుకుంటారు?
సినిమా అనేదే లాజిక్ కాదు మా, మ్యాజిక్కే.
ఇప్పుడు త్రిశూలంతో అవన్నీ తిరగడం కానీ, ఆ హారతి ఇచ్చే సీన్ కానీ, వీటి గురించి ఎక్కువ మాట్లాడుతుంటారు.
సినిమా అనేది లాజిక్ కాదు మా, మ్యాజిక్కే నెంబర్ 1. ఎస్ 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 మా. నెంబర్ 2, నేను స్టార్టింగ్లోనే చెప్పాను, మరి వాళ్ళకి ఏం అర్థమైందో తెలియదు కానీ ఒకసారి వాళ్ళైనా సరే గూగుల్లోకి వెళ్ళి అష్టసిద్ధి సాధన అని కొడితే వచ్చేస్తుంది మొత్తం ఏంటనేది. అంటే అష్టసిద్ధి సాధన సాధించిన వాడు హీఈస్ ఏ సూపర్ హ్యూమన్, అర్ధశిముడు అంటారు. ఇక వాళ్ళు ఏ దీనికైనా వెళ్తారు, కానీ నేను ఏం చేయలే, ఒక ఆయుధమే వాడాను తప్ప వేరే ఇది కాదమ్మా. సో ఒక అఘోర 12 సంవత్సరాల పాటు 14 సంవత్సరాల పాటు అష్టదిగ్బంధంలో ఉండి అష్టసిద్ధి సాధన సాధించి బయటకు వచ్చిన వాడు ఎలా ఉంటాడు? నార్మల్ హ్యూమన్లా ఉండడమా. అతను కొట్టే దెబ్బ అయినా సరే, ఇలా తిప్పే తీసే దిష్టి అయినా సరే, వేసే అడుగైనా సరే, చూసే చూపు అయినా సరే, మాట్లాడే మాట అయినా సరే, ఆ పవర్ వేరే జనరేటర్ దీనిలో ఉంటుంది. సో కాబట్టి మనం అదే ఫాలో అయ్యామ్మా. దానికి ఏదో వాళ్ళు ఒకళ్ళ పట్టుకొని ఏదో ఇది మాట్లాడితే చేసేది ఏం లేదు. సినిమా చూడాలి, ఏదో ఒకటి చూపిస్తూ ఇది ఇలా ఉంది ఇది ఇలా ఉంది కాదమ్మా, దానికి ముందు వెనక చూస్తే what is logic అర్థమవుద్ది.
అండ్ సూపర్ పవర్స్ని కూడా నమ్మగలగాలి. అది మన ఎగ్జాక్ట్
అసలు సూపర్ పవర్స్ అనేవి మనయమా, అవన్నీ క్రియేట్ చేసినాయి. ఏది అవెంజర్స్ ఇవన్నీ క్రియేట్ చేసినాయి. సూపర్ అధర్వణ వేదం నుంచి, అధర్వణ వేదం నుంచి మన వాళ్ళు ఆ రోజుల్లోనే అణుబొమ్మలు సృష్టించారు.
ప్యాంటు మీద అండర్వేర్ వేసుకుని వెళ్ళేవాళ్ళంటే మారే పాత
అథర్వణ వేదం నుంచి మారణాయుధాలు సృష్టించింది మనమే, మన దీని దగ్గర తంత్రంతో ఏందైనా కట్టిపడేసింది మనమే, మంత్రంతో ఒక పాజిటివిటీని క్రియేట్ చేసింది మనమే. ఇవన్నీ మనకు ఉన్నాయి, మనకు లేనియా మనకున్నాయి. మనకున్నన్ని అవెంజర్స్ క్యారెక్టర్స్ ఇంకెక్కడా లేవు, మనకే ఉన్నాయి అవి.
అవి మనం ఫస్ట్ తెలుసుకోవాలి.
అది మనం తెలుసుకోవాలి. అది కాకుండా ఊరికే విమర్శిద్దామని చెప్పి వెళ్తే ఎవరు చేయగలిగేది ఏముండదు.
కానీ దానికి కూడా మనోధైర్యం ఉండాలి కదా.
తప్పదు, మనం బాధపడుతూ కూర్చుంటే పని అవుదమ్మా. మన పని మనం చేసుకుంటూ వెళుతున్నాము. అప్రిషియేషన్ ఎలా ఉందో నాకు ఐడియా ఉందమ్మా. ఒక వ్యక్తి ఇంతకుముందు గ్రౌండ్ లెవెల్లో ఒకళ్ళు నేను కనిపెడితే విజిలేసేవాళ్ళు, క్లాప్స్ కొట్టేవాళ్ళు, ఏదో చేయనేవాళ్ళు, ఈరోజు దండం పెడుతున్నారు.
గ్రౌండ్ లెవెల్లో
దానికి దీనికి చాలా తేడా ఉంది. ఓకే, చాలా మంచి సినిమా తీసేవా అని ఒక పెద్ద వ్యక్తుల దగ్గర నుంచి వినే ఒక మాట, అంతకన్నా ఇంకేం మనకి ఇది అవసరం లేదు.
అవును,
మనం అది అద్భుతంగా వింటూ ఉన్నామా చాలు, ఇది చాలు, మనం ఏదనుకున్నాం అది సాధించాం. ఈరోజు ఈ సినిమా జనంలోకి అంటే ప్రతి ఒక్కళ్ళకి చేరాలనేదే మన ఉద్దేశమ్మా. డబ్బు అయితే మాకు వచ్చేసింది, అది కాదు, మాకు తీయలేదమ్మా, అది కాదు.
మీరు డబ్బు కోసం ఈ సినిమా తీసారని నేను అనుకోను.
సో మనకేందంటే ఒక మంచి చెప్పాలి అనుకున్నాము. భారతదేశం అంటే ఒకే మాట చెప్పానమ్మా, నీళ్ల మీద రాళ్ళని తేలించిన వాళ్ళు భారతీయులని తెలియదా? ఏ సైన్స్ అయినా మా వేద జ్ఞానం నుంచే పుట్టిందని తెలియదా? ఇవన్నీ మనం మాట్లాడామమ్మా. వీటన్నిటికి రీజన్స్ ఎప్పుడో చెప్పేసాం మనం తర్వాత కూడా. అంటే మన భారతీయులు ఎంత పవర్ఫుల్ అన్నాం, ఒక్కళ్ళని కాదు భారతీయులు. ఈ రోజున 150 కోట్ల మంది అని చెప్పాం మనం. అంత ఇదిగా మనం చెప్పుకుంటూ వెళ్ళాం ప్రతిదీ.
సో ఇక అలాంటప్పుడు కూడా ఏదన్నా వాళ్ళు అది ఇది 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 అని చెప్పేదన్నా లాగితే మనం చేయగలిగేది ఏం లేదు. మనం అవకాశం ఉన్నంత వరకు మనం లాజిక్ చెప్పాము, మ్యాజిక్ చెప్పాము, రెండు చెప్పాము, లేకుండా చెప్పాలా. కొన్ని ఉంటాయి, కొన్ని వదిలేస్తాం, కొన్ని మామూలుగానే మ్యాజిక్ మీదకి వెళ్ళిపోతాం.
సినిమా
వాళ్ళు ఆడియన్ కూర్చున్నవాడు విజిల్ వేసాడా, హ్యాపీ ఫీల్ అయ్యాడా లేదా, మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్. సినిమా అంటేనే ఎంటర్టైన్మెంట్ మా.
మన వరల్డే కదా, మన వరల్డ్ ఏంటంటే నెగిటివ్
అవును,
సో ఆ ఎంటర్టైన్మెంట్ని కూడా మనం ఇంకా దానిలో కూడా అన్నీ పట్టుకొని కూర్చుందాము అని అంటే ఎక్కడన్నా I love you అనగానే పాట పాడతారా రోడ్ల మీద?
కల్పితం కదా
పాడమనండి, ఒకళ్ళని గుద్దమనండి, ఒకళ్ళు కదులుతాడేమో చూద్దాం.
ఫస్ట్ వెళ్ళి కంప్లైంట్ చేస్తారు.
ఆ సినిమా కొడితే పడతారు, కల్పితం.
ఇది కల్పితం కదండి,
సో దాన్ని కూడా మీరు లాజిక్లో తీయండి అంటే అది మరి
అప్పుడు మ్యాజిక్ చేయలేరా?
బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది మెచ్యూరిటీ ఉన్నవాడు మాట్లాడేది కాదు కాబట్టి.
కథనంలో ఒక మంచి విషయం ఉండటం, ఇప్పుడు అరచేత్తో సూర్యుడిని ఎలా అయితే ఆపలేరో ఈ సినిమా సక్సెస్ని కూడా ఎవరు ఆపలేరు.
Thank you, thank you, thank you.
Congratulations. ఇది మెల్లగా వెళ్ళినా కూడా అద్భుతమైన విజయం సాధించింది. కానీ ఇలా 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 వైండప్ చేయడం నాకు ఇష్టం లేదు. మీ మీమ్స్ గురించి మాత్రం ఖచ్చితంగా మాట్లాడాలని అనిపిస్తుంది నాకు.
బోయా మాస్
ఏ బాబోయా, what is that?
బాబోయ్,
Balayya బోయా బాబోయ్ కాదు, నేను మీకు ఒకటి వినిపిస్తా.
Balayya Boyapati బాబోయ్
నిజంగా
నా పేరు యాడ్ చేయండి సార్. తా ఎక్కడైనా బాతోబై,
బాలే.
బాతోబోయా,
అయ్యయ్యో,
మాతో భయ
తబయోవా, తబయోబా,
నేను
లాంగ్వేజ్ మారుతుంది.
బాగుంది సార్.
మీకు ఒకటి వినిపించాలి, ఇది మీరు వినాలి.
తమసోమాల
ऑलरेडी हमने बोल दिया, ऑलरेडी कॉशन किया, ऑलरेडी हमने बोल दिया, ऑलरेडी हमने बोल दिया, ऑलरेडी हमने बोल दिया.
ఆల్రెడీ we both already caution Kia, May caution Kia speakers, oh caution Kia, no logic, only magic.
What is that? Me Hindi interview మాత్రం అమ్మ బాబోయ్
తప్పేముందమ్మా, నాకు వచ్చింది మాట్లాడాను, భలే చెప్పారు.
అవును
నేనేం బూత్ మాట్లాడలేదు మా,
అవును, అదే కదా.
కాదు అసలు ఆ ధైర్యం ఏంటి మీరు?
నేను హైదరాబాద్లో ఏం మాట్లాడతానో అది మాట్లాడాను అంతే.
ఇంకా వాళ్ళు వచ్చి తెలుగు మాట్లాడించాలి,
వాళ్ళు వచ్చింది
వాళ్ళు ఆ మాత్రం కూడా తెలుగు
చేయరు ఇంకా
నేను ఇక్కడ నేర్చుకున్న హిందీ ఒకటి ఉందమ్మా, నేను అది మాట్లాడాను.
ఏది
అంతే. మాకు సర్వైవింగ్ హిందీ తెలుసు.
That's it.
బదా చిచి భయ్యా
ఆల్రెడీ అది ఓకే, ఇదేంటి?
దానికి మనం ఏం చేస్తాం?
What
panipuri వాడితే ఎలా మాట్లాడాలో తెలుసు. భయ్యా ఏంటి చీనా ప్యాజ్ జ్యాదా ఏంటి
थोड़ा प्याज दे दो भैया, थोड़ा थोड़ा प्याज डाल दो भैया.
లేదు షుగర్ని అంటారు, చీనీ జ్యాదా, చీనీ జ్యాదా ప్యాజ్ దాలో. ఏంటి మనకి ఆ లాంగ్వేజ్ మనకి తెలుసు అంతే. అది కరెక్ట్గా
సో బట్ this ఈ సైడ్ కూడా ఎంజాయ్ చేసాం బాగా.
అది కూడా ప్రమోషనే కదా, హ్యాపీగా వాడుకున్నారు అది.
చాలా మంచి ప్రమోషన్ అది, ఎంత ఎంగేజింగ్గా ఉందో తెలుసా కాంటెంట్.
అది మేము ఎవరికి డబ్బులు ఇవ్వలేదు దానికోసం, వాళ్ళుగా దానికి డీజే మ్యూజిక్ వేసి పాటే చేశారు.
I can't believe.
ఇప్పుడు ఎక్కడ న్యూ ఇయర్లో ఎక్కడైనా పాడతారేమో 31st night ఆమె కాషన్ కియా అని హ్యాపీ న్యూ ఇయర్ అంటారేమో.
So.